Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన వారంలో మనం ప్రవేశిస్తుండగా ఈ వారమంతయు దేవుడు మనకు తోడైండి మనల్ని నడిపించునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త 21వ అధ్యాయము 17వ వచనము. మూడవసారి ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగాను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రభువైన యేసు పునరుత్థానుడైన తర్వాత మూడవసారి వారికి ప్రత్యక్షమైన విషయం 21వ అధ్యాయంలో యోహాను సువార్తలో రాయబడింది. ఆయన ఒక సముద్ర తీరాన, అంటే తిబెరియ సముద్ర తీరాన తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అయితే వారు మొదట ఆయనను గుర్తించలేదు. తర్వాత వారు గుర్తించినప్పుడు వారు అసలు నువ్వెవరు అని కూడా అడగలేనంత అంటే ఒక కన్ఫర్మేషన్ వాళ్ళకి వచ్చేసింది. అయితే ఆయన వారికి ఆహారం పెట్టాడు. చేపలు పట్టుకోవడానికి సీమోను పేతురుకు సహాయం చేశాడు. ఎట్లా అంటే, కుడి ప్రక్కను వల వేయండి మీకు దొరుకును అని చెప్పినప్పుడు వాళ్ళు లెక్కలేనన్ని, అంటే చాలా గొప్ప సమూహంగా శిష్యులను పట్టారు. ఆ చేపల యొక్క సంఖ్య కూడా రాయబడింది. అది 153 గొప్ప చేపలు అని రాయబడింది. అసలు ఆ వలను దరికి లాగడానికి వారికి చాలా కష్టమైంది. అయితే అంత విస్తారంగా చేపలు పడినా కూడా వల పిగలలేదట. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సమకూర్పును దేవుడు మనకు ఏర్పాటు చేస్తాడో మనం ఆలోచిస్తే, మనం ధ్యానిస్తే నిజంగా అనుదినము మన జీవితాలలో జరుగుతున్నటువంటి అనేకమైన విషయాలలో మనము ఒక్కసారి ప్రభువు ఏ విధంగా మన జీవితాలలో ఇన్వాల్వ్ అయ్యాడు, మనల్ని ఏ విధంగా కాపాడుతున్నాడు అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉండగలము. ఆయనను స్తుతించకుండా మనం ఉండగలమా? ఉండలేము. మరి ఈ సమయంలో ప్రభువు పేతురును సిద్ధపరచడానికి తాను ఈ సమయాన్ని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి ఏమంటున్నాడంటే, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. అంటే ఆయన పేతురు అనడం లేదు, యోహాను కుమారుడైన సీమోను అని అంటున్నాడు. అంటే అతని మొదటి పేరు. కానీ నిజానికి దేవుడు పేతురు అని అతనికి పేరు పెట్టిన విషయం మనకందరికీ తెలుసు కదా. మనము మత్తయి సువార్త 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 16వ వచనంలో అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు అంటే దేవుడు ప్రభు అడుగుతాడు కదా, నన్ను గురించి జనులు ఏమని చెప్పుకుంటున్నారు అంటే, కొందరు బాప్తిస్మమిచ్చు యోహానని, కొంతమంది ఏలియా అని చెప్పుకుంటున్నారు అని చెప్పినప్పుడు మీరైతే ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సీమోను పేతురు చెప్పాడు. అప్పుడు ప్రభు అన్నాడు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు. బర్యోనా అంటే అతని యొక్క పేరు. సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచునే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో చెప్పుచున్నాను అని చెప్తూ ఆ పేతురు అనే మాటకు మనకు కింద పేతురు అనే శబ్దమునకు రాయి అని అర్థము అని ఫుట్ నోట్లో ఉంటుంది. అంటే ఆయన సీమోను పేతురుకు అంటే సీమోనుకు ఆయన పేతురు అని పేరు పెట్టాడనమాట, బర్యోనా. అయితే ఆ పేతురు యొక్క పేరుకు అర్థము బండ. ఆ బండ మీద నా సంఘమును కడతాను అని ఆయన వాగ్దానం చేశాడు. ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు దేవుడు అతనికి అంటే, ఈ బండ మీద నా సంఘమును కడతాను, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు, అంతేకాకుండా పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను. ఆ విధంగా ఎంత గొప్ప వాగ్దానం తీసుకున్నటువంటి పేతురు చివరికి ఏం చేశాడంటే, దేవునికి అంటే దేవుణ్ణి ప్రభువైన యేసును నేను ఎరగను అని చెప్పే ఆ స్థితికి వచ్చాడు. అంటే ఆ విధంగా అతడు నీరసపడిపోయాడు. అంటే తన విశ్వాసంలో అతడు బలహీనపడిపోయాడు. తాను ఒప్పుకుంటే ఎక్కడ యూదులు తనను బంధిస్తారేమో, ప్రధాన యాజకులు, ఆ శాస్త్రులు వారంతా తనను బంధించి తనను కూడా ప్రభువును హింసిస్తున్నట్లు తనను కూడా హింసిస్తారేమో అని భయపడ్డాడేమో. అది ఈ లోక రీతిగా అంటే మానవుల యొక్క బలహీనతను బట్టి అతడు బలహీనపడి ఆ విధంగా 3 సార్లు ప్రభువును తిరస్కరించాడు. అంటే ఒప్పుకోలేదు. ఆయన నాకు తెలుసు అన్న విషయాన్ని ఆయన ఒప్పుకోలేకపోయాడు, డినై చేశాడు. ఆ విధంగా చేస్తావు అని ప్రభువు ముందుగానే చెప్పాడు. ఆయన చెప్పినట్లే అతడు చేశాడు. కోడి కూయక ముందు నువ్వు 3 సార్లు నన్ను ఒప్పుకోవు అని చెప్తాడు. నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్తావు అని చెప్పినప్పుడు ఆ విధంగానే జరిగింది. ఆ తర్వాత అతడు బయటకు వెళ్ళి సంతాపపడి ఏడ్చినట్లుగా మనం చూస్తాం. అంటే అతడు బాగా పశ్చాత్తాపడ్డాడు. అంటే తన జీవితంలో అయ్యో నేను ఎంత దుర్మార్గుణ్ణి, అయ్యో నేను ఎంత మూర్ఖుణ్ణి, ఎంత నీచుణ్ణి, నేను ఎంత బలహీనుణ్ణి అని ఎంతగా బాధపడ్డాడో మనకు తెలియదు. సంతాపపడి ఏడ్చినట్లుగా మనం చూస్తాము. ఆ తర్వాత ఆయన మరణించిన సమయంలో అక్కడ లేడు, అతడు కూడా దూరంగా వెళ్ళిపోయాడు. అంటే ఆ శిష్యులందరూ చెదిరిపోయినట్లుగానే అతడు కూడా పోయాడు. ఒక యోహాను మాత్రమే అక్కడ దగ్గరగా శిలువ దగ్గర ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఆయన సమాధి చేయబడ్డాడు. వీరంతా కూడా దుఃఖంలో మునిగిపోయారు, భయపడ్డారు. యూదులకు భయపడి తలుపులు వేసుకొని ఉంటున్నారు. అయితే ఆదివారంన మరి స్త్రీలు వెళ్ళి చూసినప్పుడు అక్కడ దేవుడు పునరుత్థానుడై ఉన్న విషయాన్ని వాళ్ళకు అర్థమై వాళ్ళు వచ్చి చెప్పారు. అంటే వాళ్ళకి దేవుడు దూతలు చెప్పారు. కొంతమంది దేవుణ్ణి చూడడం జరిగింది. మగ్దలేనే మరియా కూడా దేవుణ్ణి చూడడం జరిగింది. ఈ విధంగా వారందరూ తిరిగి వచ్చి అవును ప్రభువు లేచాడు అని చెప్పినప్పుడు వారు ఎంతో సంతోషంగా మళ్ళీ అక్కడికి వెళ్ళారు. కానీ వాళ్ళకి ఎవరికి కనబడలేదు. ఆ తర్వాత యోహాను సువార్తలోనే మనం పునరుత్థానుడైన దినమే సాయంత్రము వారు గదిలో తలుపులు మూసుకొని ఉండగా వారి మధ్యన కనిపించినట్లుగా, మరి రెండవసారి మరి నెక్స్ట్ ఆదివారం కనిపించినట్లుగా ఆ విధంగా మనం చూస్తాము. అయితే 21వ అధ్యాయంలో ఈ పేతురు ఏం చేసినాడంటే, ఇంకా నేను తిరిగి చేపలు పట్టడానికి పోతానంటే అతను తన విశ్వాస స్థితిలో చాలా బలహీనపడిపోయాడు. అంటే ఇంక నాకు ఇంక ఏం లాభం లేదు, ప్రభు ఒకసారి కనిపించాడు, రెండోసారి కనిపించాడు, ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుంది, నేను ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, ఇంకా నేను నాకంటూ ఒక తిరిగి నా పాత స్థితికి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో అతడు పోవడమే కాకుండా మిగిలిన శిష్యులను కూడా తీసుకొని వెళ్ళాడు. అయితే ప్రభు అతనికి పాఠం నేర్పించాలనుకున్నాడు కాబట్టి అతనితో మాట్లాడాడు. 3 సార్లు అడిగాడు, ప్రభు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని. గ్రీకులో అంటే ప్రభు నన్ను ప్రేమిస్తున్నావా అంటే పూర్తిగా సెల్ఫ్లెస్గా నిస్వార్థంగా ప్రేమిస్తున్నావా అని అడిగిన విషయానికి అతడు నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కానీ అది పూర్తిగా సెల్ఫ్లెస్ లవ్ అని కాకుండా మానవ రీతిగా ఉన్నటువంటి ప్రేమను గురించి అతడు చెప్పినట్లుగా అర్థము ఇచ్చే పదాలు గ్రీకు భాషలో ఉన్నాయట. అయితే ఆయన చివరిగా మూడోసారి అడిగాడు. మూడోసారి కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు పేతురు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే మరి తనకు ఇండైరెక్ట్గా అంటే నేను 3 సార్లు ఆయనను డినై చేశాను, ప్రభువు కూడా ఇప్పుడు 3 సార్లు నన్ను అడుగుతున్నాడు అంటే ఇది కన్ఫర్మ్ చేసుకోవడానిక దేవుడు అంటే దేవునికి నన్ను నేను ఇంకా తిరిగి స్థిరపరచుకొని ఆయనకు అప్పగించుకోవాల్సిన పరిస్థితిని నాకు దేవుడు చెప్తున్నాడా అన్న విషయం అతనికి అర్థమైందేమో. అందుకే అతడు వ్యసనపడ్డాడు, హర్ట్ అయ్యాడు, బాధపడ్డాడు, బాగా బాధపడ్డాడు. మూడవసారి అడిగినప్పుడు, ప్రభువా నీకు సమస్తము తెలుసు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసు అని చెప్పినప్పుడు దేవుడు చెప్పిన మాటలు ఏమంటే, నా గొర్రెలను కాయము. మొదట చెప్పాడు, రెండవసారి చెప్పాడు, మూడవసారి చెప్పాడు. అయితే మొదటిసారి చెప్పినప్పుడు నా గొర్రె పిల్లలను మేపమన్నాడు, రెండవసారి నా గొర్రెలను కాయమన్నాడు, మూడవసారి నా గొర్రెలను మేపము అని చెప్పాడు. అంటే మేపడము, కాయడము ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది. మేపడం అంటే ఊరికే ఫీడ్ చేయడం, అంటే గొర్రె పిల్లలంటే ఇక్కడ సంఘముగా మనము గుర్తించవచ్చు. సంఘానికి కావలసినటువంటి ఆహారము, వాక్యం అనే జీవాహారాన్ని వారికి అందించాలి, సరైనటువంటి రీతిలో వారికి అందించాలి. ఇంకా తర్వాత కాయము అంటే వారిని ఆత్మీయంగా అనేక విధాలుగా, అంటే ప్రతి విధమైనటువంటి శోధన నుంచి, ప్రతి విధమైనటువంటి వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి వాళ్ళను తప్పించడానికి మన ఒక కాపరిగా అతను ఏం చేయాలనో అదంతా కూడా చేయగలగాలి. వారిని సరిచేయాలి, సరిదిద్దాలి, సరైన బాటలో నడిపించాలి, తప్పుడు మార్గంలో పోకుండా వాళ్ళను మార్చుకుంటూ ఉండాలి. ఆ విధంగా చేయడానికి అతడు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభు అతన్ని సంఘములు ఏర్పాటు చేయడానికి అతన్ని మరి తిరిగి స్థిరపరిచాడు. అంటే ముందుగా ఇచ్చినటువంటి ఆ వాగ్దానము తిరిగి ఇక్కడ స్థిరపరుస్తూ ఉన్నాడు. పేతురు ఒక బండగా ఆయన ఎట్లా గుర్తించాడో ఆ విధంగానే ఇప్పుడు కూడా తను తిరిగి అతనిని ఆ విధంగా బండగా ఉండాలి, నా సంఘాలు నీ పైన స్థాపించబడాలి, ఆ తర్వాత నా గొర్రెలను అంటే నా బిడ్డలను ఎవరెవరైతే నన్ను అంగీకరిస్తారో వారంతా కూడా ఒక సంఘంగా ఏర్పాటైనప్పుడు వారిని నీవు కాయాలి, వారికి నీవు మేత పెట్టాలి, ఇదంతా కూడా నువ్వు చేయవలసిన అవసరం ఉన్నది అని అతనికి ఎంతగానో చెప్పినప్పుడు, అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే అతడు తనను తాను తెలుసుకున్నాడు, తన తప్పిదాన్ని మళ్ళీ ఒప్పుకున్నట్లుగా అయిందనమాట. ఇక్కడ ఇంతకుముందు తాను 3 సార్లు ప్రభువును నిరాకరించడం అన్న విషయాన్ని ఇప్పుడు మళ్ళీ లేదు, నేను ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని స్థిరపరిచాడు. అక్కడ వ్యతిరేకించాడు, ఇక్కడ స్థిరపరుస్తూ ఉన్నాడు. నేను ప్రేమిస్తున్నాను అని చెప్తే దేవునికి ఒబే అయినట్లుగా. మరి అదేవిధంగా ప్రభు అతన్ని ఏమాత్రము మరి తిట్టలేదు, ఏమాత్రము నిందించలేదు. ఆ రోజు నువ్వు ఇలా చెప్పావు, నన్ను గురించి నన్ను డినై చేశావు కదా, అదినము నేను ఎవరో ఎరగను అని చెప్పావు కదా అని అనలేదు. అంతేకాకుండా నువ్వు తిరిగి నీ పాత జీవితానికి వెళ్ళిపోవాలనుకుంటున్నావా అన్న విషయాన్ని కూడా సున్నితంగా ఆ పేతురును మందలించినట్లుగా ఇక్కడ ఉండేటువంటి సన్నివేశం అంతా కూడా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా పేతురును తిరిగి దారిలోనికి పెట్టడానికి ప్రభు ఈ సమయాన్ని వాడుకున్నాడు. అంతేకాకుండా పేతురుకు ఒక ధైర్యం వచ్చింది. పేతురు దేవుణ్ణి ప్రేమిస్తున్నానని ఒప్పుకోవడం ద్వారా ఇక మళ్ళీ పాత జీవితానికి పోకుండా తన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవడం జరిగింది. అతడు ఆ తర్వాత ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారో అప్పుడు నుంచి అతని యొక్క స్వరూపమే మారిపోతుంది. పేతురు యొక్క జీవితమే మారిపోతుంది. ఒక పామరుడు, చేపలు పట్టే వ్యక్తి, అతడు మాట్లాడే మాటలకి అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా ఆశ్చర్యపోయి, ఏంటి ఇతడు ఒక చేపలు పట్టేవాడు కదా, ఇతడు ఏంటి ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడేంటి, ఇంత జ్ఞానంతో మాట్లాడుతున్నాడేంటి అని ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఒక్క దినమే ఆయన బోధించినటువంటి, ప్రసంగించినటువంటి దినమే ఇంచుమించు 3000 మంది చేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత అద్భుతం జరిగింది. పేతురుకు అలాంటి జ్ఞానము లేదు, కానీ పేతురు అంత గొప్ప జ్ఞానం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ శక్తి కారణం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వీరిలోనికి ప్రవేశించినప్పుడు వీరంతా కూడా ఆత్మచేత నింపబడిన వారే అనేకమైనటువంటి భాషలలో మాట్లాడడం, అనేక మందిని ఇంప్రెస్ చేయగలగడం, అనేక మంది మరి ప్రభువును అంగీకరించడం. అంతేకాకుండా ప్రభువును గురించి పేతురు చెప్పినటువంటి విషయాలు చెప్పినప్పుడు అందరూ కూడా ఆయన అతనితో, సహోదరులారా మేమేం చేస్తాం, మేమేం చేయగలం అని పేతురును అడిగి మారు మనసు పొందమన్నప్పుడు వెంటనే మారు మనసు పొందడం అనేది మనం చూస్తూ ఉన్నాము. అంత గొప్పగా అతడు వాడబడ్డాడు. అతని తర్వాత అతనే సంఘములను స్థాపించడం స్టార్ట్ చేశాడు. మరి నీవు నేను కూడా మనము అనేకమైన తప్పిదాలు చేస్తూ ఉంటాము. ప్రభువుకు విరోధంగా కొన్నిసార్లు ప్రవర్తిస్తూ ఉంటాము. అయితే మనం సంతాపపడి పశ్చాత్తాపపడినప్పుడు, క్షమించమని అడిగినప్పుడు ఆయన తిరిగి మనల్ని నువ్వు ఇలా చేశావే అని అస్సలు అడగడు. ఆయన మనల్ని ఎంతగానో క్షమించే దేవుడు. అంతే, అసలు ఆయన ఎంతగా క్షమిస్తాడంటే మన పాపములను తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరపరుస్తాడు. అంతేకాదు, మన అతిక్రమములన్నింటినీ కూడా ఆయన తన వీపు వెనకాల వేసుకుంటాడంట. అసలు వాటిని చూడడు, ఆయన వాటిని జ్ఞాపకం కూడా పెట్టుకోడు. మనమే వాటిని జ్ఞాపకం చేసుకొని దుఃఖపడుతూ ఉంటాం. కానీ నిజానికి ఆయన అస్సలు జ్ఞాపకం చేసుకోడు. ఒక్కసారి ఆయన మనల్ని క్షమిస్తే ఆయన ఇంకెప్పుడు కూడా మన పాపములను గుర్తు చేసుకోడు. మనమైతే ఆయనను నమ్మిన తర్వాత మనం తిరిగి అలాంటి పాపములు చేయకుండా మనం జాగ్రత్త పడాలి. పాపములు చేసినప్పుడు మనము క్షమించమని అడిగి తప్పకుండా ఆయన దగ్గర క్షమాపణ పొందుకోవాలి. అంతేకాకుండా మనము ఆయనను అంగీకరించిన తర్వాత తప్పకుండా ఆయన కొరకు పని చేయాలి. మన జీవితాన్ని ఆయనకు అప్పగించినప్పుడు మనం ఏదో ఒక రకంగా ఆయన ఆయన యొక్క సువార్తను ప్రకటించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని, ఆ విధంగా చేయడానికి మనకు ధైర్యం ఇవ్వాలని, పరిశుద్ధాత్ముని మన హృదయంలో ఉంచాలని మనము దేవుణ్ణి అడిగి పొందుకోవాలి. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. ఈ నూతన వారంలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, మేము ఎన్నో మార్లు నిన్ను ఒప్పుకోకుండా అనేక మార్లు మేము నిన్ను డినై చేస్తూ ఉంటాము. నువ్వెవరో మాకు తెలియదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాము. ఈ లోకంలో తండ్రి మేము ఈ లోకానికి అనుకూలంగానే జీవిస్తూ ఉంటాం, కానీ నీకు అనుకూలమైనటువంటి జీవితం జీవించకుండా అనేక మార్లు నీకు విరోధంగా పాపం చేస్తూ ఉంటాము. ప్రభా, దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. అంతేకాదు ప్రభా, మమ్మల్ని నీ కొరకు వాడుకొనండి తండ్రి. ఏ విధంగా అయితే పేతురును మీరు స్థిరపరిచారో ఆ విధంగా మమ్మల్ని కూడా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము. మాలోని ప్రతి బలహీనతను కూడా క్షమించండి. మా తప్పులన్నింటిని కూడా క్షమించండి ప్రభా. మా పాపములను క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ యొక్క శక్తిని ప్రభా, పరిశుద్ధాత్మని మాలో ఉంచినందుకు నీకు వందనములు. మేమైతే నిన్ను ఎరిగి ఉన్నాము, నిన్ను అంగీకరించి ఉన్నాము తండ్రి. మమ్మల్ని నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ దినమంతా మాకు తోడైండమని వేడుకొంచున్నాము. మా పనులలో మాకు తోడైండండి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి మా తండ్రి. నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకొనండి. విద్యార్థులను దీవించండి. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ప్రతి ఒక్కరు కూడా నాయన చక్కటి ఉత్తీర్ణతను పొందుటకు సహాయం చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా, సిద్ధపడుతున్నటువంటి వారిని, రాసినటువంటి వారిని ప్రతి ఒక్కరిని దీవించి వారు ఎదురు చూస్తున్నటువంటి చక్కటి ఫలితం పొందుకోగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి నాయన నీవు కరుణించి వారిని సంతానం కలిగేలాగా తండ్రి వారి గర్భఫలమును దీవించినందుకు ప్రభా, వారిని తండ్రి చక్కటి సంతానంను వారికి ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. నువ్వు వారిని దర్శించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. కృపగలిగిన దేవా, మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. అనేకమైన మార్గాలను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి ఆర్థిక ఇబ్బందులతోనూ అనేకమైన అప్పుల సమస్యలతోనూ బాధపడుతున్న వారు, నిరాశలో నిస్పృహలో కృంగినటువంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో మరి వేదనకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారిని తండ్రి మీరు త్వరగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. పరిస్థితులను సరిచేయండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మా దేశంను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ఎన్నికలు జరగబోతుండగా మీరు మాతో ఉండండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా ప్రభా, మరి ప్రజలందరూ కూడా విజ్ఞతతో తమ ఓటు వేయడానికి సహాయం చేయండి. క్రీస్తు విరోధి గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడము తండ్రి. ప్రభా, మీరు సమస్తం ఎరిగిన దేవుడు, సమస్తం మీ ఆధీనంలో ఉన్నాయి కనుక తండ్రి నీవు నీ చిత్త ప్రకారం సరిగ్గా చేయమని ప్రభా, మరి రానైనటువంటి దినాలలో మేము ఎదుర్కోవాల్సిన సమస్యలన్నింటిలో కూడా మీరు మాకు తోడయండి, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.